భారతదేశంలోని ప్రముఖ కంటి సంరక్షణ కేంద్రాల నెట్వర్క్ అయిన డాక్టర్ అగర్వాల్స్ ఐ హాస్పిటల్ నగరంలో తమ కొత్త కేంద్రాన్ని కాకినాడలో ప్రారంభించింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వనమాడి వెంకటేశ్వరరావు, ఆంధ్రప్రదేశ్ శాసనసభ సభ్యులు, కాకినాడ నగర నియోజకవర్గ పంతం వెంకటేశ్వరరావు, ఆంధ్రప్రదేశ్ శాసనసభ సభ్యులు, కాకినాడ రూరల్ నియోజకవర్గం నిమ్మకాయల చినరాజప్ప, ఆంధ్రప్రదేశ్ శాసనసభ్యులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా కందుల దుర్గేష్ మీడియాతో మాట్లాడుతూ కాకినాడలో డాక్టర్ అగర్వాల్ కొత్త ఆసుపత్రిని ప్రారంభించడం సంతోషంగా ఉందని అన్నారు. డ్రై ఐస్ మరియు మయోపియా వంటి కంటి సమస్యలు అన్ని వయసుల వారిని, ముఖ్యంగా పాఠశాల పిల్లలను ప్రభావితం చేస్తుందన్న ఈ ఆధునిక సదుపాయం చాలా కీలకమైనది. నేత్ర సంరక్షణ సేవలను మెరుగుపరిచేందుకు ప్రభుత్వం కూడా కార్యక్రమాలు చేపడుతుందని తెలిపారు.
ఐ హాస్పిటల్ ఈరోజు మన కాకినాడ నగరంలో ప్రారంభించుకోవడం, ఈ హాస్పిటల్ ప్రారంభించడానికి ఇచ్చేసినటువంటి మంత్రివర్యులు గౌరవనీయులు కందుల దుర్గేష్ గారికి తెలియజేసుకున్నాం. ఈరోజు చాలా సంతోషంగా ఉంది, ఎందుకంటే ఐ హాస్పిటల్ చాలా అవసరం ఈ రోజున మనకి. ఆల్రెడీ మనకి కాకినాడ నగరంలో మొట్టమొదటిగా చూసుకున్నట్లయితే ఇక్కడే ఉన్నారు శ్రీరామ్ గారు. కంటికి ఏదో వచ్చినా మనకి శ్రీరామ్ గారే కనిపించేవారు మనకి ఎప్పుడు కూడా, ఏ చిన్న ప్రాబ్లం వచ్చినా. My doctor కూడా మేము కూడా అక్కడే చూపించుకుంటూ ఉంటాం. ఆ తర్వాత మనకి శంకర నేత్ర హాస్పిటల్ వచ్చింది ఇక్కడ, శంకర నేత్ర అన్నాను, కిరణ్ కంటి హాస్పిటల్, కిరణ్ కంటి హాస్పిటల్ వారు రావడం, అక్కడ కొంచెం టెక్నాలజీ వాళ్ళు తీసుకురావడం, ఇవన్నీ జరిగినాయి. ఇప్పుడు శ్రీరామ్ గారు కూడా చాలా టెక్నాలజీతో పెట్టారు. కానీ అంతకంటే పెద్దగా ఈరోజు అగర్వాల్స్ అంటే పెద్ద పేరు. ఈరోజు మన రాష్ట్రంలోనే పెద్ద బ్రాంచ్లు పెట్టారు. అలాగే ఇండియా వైడ్ చూసుకుంటే రెండు వందల బ్రాంచ్లు ఉన్నాయి. అంటే ఒక హాస్పిటల్ పెట్టిన తర్వాత వాళ్ళకి పబ్లిక్లో మంచి పేరు వస్తేనే, బాగా చూస్తున్నారంటేనే రెండు హాస్పిటల్ పెట్టగలరు. రెండు పెట్టిన తర్వాత రెండు వందల హాస్పిటల్కి వెళ్ళారంటే ఇది ఎంత గొప్ప హాస్పిటల్లో మనం దాన్ని బట్టి అభినందిస్తున్నామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. రెండు వందల హాస్పిటల్కి వెళ్ళారు ఈరోజు. అలాంటిది ఈ రోజున మన స్మార్ట్ సిటీ కాకినాడ, అలాంటి స్మార్ట్ సిటీ తగ్గట్టుగా హాస్పిటల్ వచ్చిందని కూడా భావిస్తున్నాను కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అయితే ఈ రోజున మనం ఎక్కడైనా మనం హై హాస్పిటలే కాదు, వేరే జనరల్ కూడా గతంలో ఏదన్నా పెద్ద ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు హైదరాబాద్ వెళ్ళేవాళ్ళం మనం.
సర్వేంద్రియానాం నయనం ప్రధానం అంటారు. అన్ని అవయవాల్లోకి నయనం చాలా ప్రధానం, కన్ను చాలా ముఖ్యమైనది. ఆ కంటికి సంబంధించి, కంటి ఆరోగ్యానికి సంబంధించి ఇప్పటికే కేవలం ఆంధ్రప్రదేశ్లో మాత్రమే కాకుండా దేశవ్యాప్తంగా ఎంతో పేరెన్నికగన్నటువంటి డాక్టర్ అగర్వాల్స్ ఐ హాస్పిటల్ రెండు వందల బ్రాంచుల్ని ఈ దేశంలో ఇవాళ పదవ బ్రాంచ్ని కాకినాడలో ప్రారంభించుకోవడం అనేది చాలా గొప్ప విషయంగా నేను భావిస్తున్నాను. ఎంతో ప్రజాదరణ ఉంటే కానీ, ఎంతో అద్భుతమైనటువంటి చికిత్స అందిస్తే కానీ వాళ్ళు ఎంతగా ఫరిడి వెళ్ళటానికి అవకాశం ఉండదు. ఇందాక ఎమ్మెల్యే గారు చెప్పినట్లుగా రెండు రెండు వందలు కావటం అనేది చిన్న విషయం కాదు. అంత అద్భుతంగా ఈ ఐ హాస్పిటల్స్ని రూపుదిద్దినటువంటి అగర్వాల్స్ వారికి అభినందనలు తెలియజేస్తూ, ముఖ్యంగా వారు చూపించినటువంటి ఎక్విప్మెంట్ చూస్తే ఇది బాగా కాస్ట్లీ ఎక్విప్మెంటు, అదేవిధంగా అత్యాధునికమైనటువంటి ఎక్విప్మెంట్ తోటి ఈ హాస్పిటల్స్ని వారు నడుపుతున్నారు. ఎస్పెషల్లీ ఆ వార్డ్స్ కానీ, ఇన్పేషెంట్ వార్డ్స్ కానీ, అదేవిధంగా సర్జరీ జరిగేటువంటి ఆపరేషన్ థియేటర్ కానీ, అక్కడ వాళ్ళు ఏర్పాటు చేసినటువంటి ప్రత్యేకమైన సౌకర్యాలు, ముఖ్యంగా ఎవరైనా పేషెంట్ తనకి ఆపరేషన్ ఎలా జరుగుతుంది తెలుసుకోవాలి ప్రత్యక్షంగానే అనుకుంటే అక్కడ ఉన్నటువంటి ఒక టీవీ ద్వారా వారికి చూపించే విధంగా కూడా ఒక ఏర్పాటు చేశారు. ఇది కొంతమందికి ఇబ్బంది ఉండొచ్చు, కానీ ఎక్కువ మంది ఎలా జరుగుతుందో చూడాలని కోరుకునే వారికి మాత్రం అది స్పష్టంగా తెలుస్తుంది, ఏ రకంగా జరుగుతుంది ఆపరేషన్ అనేటువంటిది కూడా వారికి తెలిసే అవకాశం ఉంది. అదేవిధంగా ఇప్పటికే రాజమండ్రిలో ఈ అగర్వాల్ వారి యొక్క ఐ హాస్పిటల్ ఉంది. ఇప్పటికే చాలా మంచి పేరుని అక్కడ వారు సంపాదించుకున్నారు. రాబోయే రోజుల్లో కూడా మరిన్ని హాస్పిటల్స్ని ఏర్పరచడానికి, మరొక ఆరు హాస్పిటల్స్ని ఏర్పరచడానికి వాళ్ళకున్న యాక్షన్ ప్లాన్ కూడా ఇందాక రాహుల్ గారు చెప్పారు.
అగర్వాల్స్ది స్పెషాలిటీన మంచి ఇన్నోవేషన్స్ ఉంది సార్. అది ఇన్నోవేషన్ డాక్టర్ అమర్ అగర్వాల్ మా చైర్మన్ ఆయన చేశారు. ఇప్పుడు చాలామందికి క్యాట్రాక్ట్ సర్జరీ అయిపోయిన తర్వాత సపోజ్ క్యాట్రాక్ట్న శుక్లాలు ఎక్కువ ముదిరిపోయిన తర్వాత ఏంటవుతుంది, చాలామంది లేట్ స్టేజ్గా వస్తారు. లేట్ స్టేజ్ అయిపోయిన తర్వాత ఏంటవుతుంది, ఆ శుక్లాలు బయటికి వచ్చిన తర్వాత మేము చూస్తాము సపోర్ట్ ఉందా లేదు. సపోర్ట్న ఒక బ్యాగ్ లాగా ఉంటుంది, దాని లోపల మనకి ఆ లెన్స్ వేయాలి. చాలామందికి ఎక్కువ ముదిరిపోయిన తర్వాత ఆ సపోర్ట్ సరిగా ఉండదు. సపోర్ట్ సరిగా లేదునా మళ్ళీ ఆ లెన్స్ ఫిక్స్ చేయాలి. ఈ డాక్టర్ అమర్ అగర్వాల్ ఎవరు మా చైర్మన్, ఆయన ఒక స్పెషల్ టెక్నిక్ డివైస్ చేశారు. దాంట్లో ఏంటవుతుంది, మేము గ్లూ పెట్టేసి ఆ లెన్స్ ఫిక్స్ చేస్తాము. దానికి వేరే వేరే మోడిఫికేషన్స్ ఉన్నాయి. బట్ మన అగర్వాల్స్ ఐ హాస్పిటల్కి అది ఒక మంచి way of technique of fixing the lens. అదొకటి. ఇంకొకటి, చాలామందికి మనకి ఈ గుడ్డు చూస్తాము, లైట్ వస్తే ఆ గుడ్డు రియాక్ట్ అవుతుంది.
రియాక్ట్ అయిన తర్వాత ఏంటవుతుంది, సపోజ్ బయట నుంచి లైట్ వస్తే అది కన్స్ట్రిక్ట్ అయిపోతుంది, చిన్నది అయిపోతుంది, రైట్? చాలా మందికి ఏంటవుతుంది, అది సపోజ్ దెబ్బ తగిలింది లేకపోతే ఏదైనా సర్జరీ అయిన తర్వాత సపోజ్ అది సరిగా మూవ్ అవ్వట్లేదునా, ఆయన ఒక టెక్నిక్ మళ్ళీ చేస్తారు. దాంట్లో ఏంటవుతుంది, ఆ గుడ్డుకి ఆ లోపల అది ఫిక్స్ అవుతుంది. అది ఒక సర్జికల్ ప్రొసీజర్ చేసిన తర్వాత అది ఫిక్స్ చేస్తాము. సో దాంట్లో ఏంటవుతుంది, మేము బయటికి వెళ్ళిన తర్వాత సపోజ్ అది రియాక్ట్ అవ అవ్వకపోతే కూడా మనకి ఆ సర్జరీ అయిపోయిన తర్వాత ఆ లైట్ గ్లేర్ ఎక్కువ ఉండదు. ఇది అని అచీవ్మెంట్స్. ప్లస్ మనకి పర్ డే ఒక సింగిల్ డేలో రిఫ్రాక్టివ్ సర్జరీస్, ఒక స్మైల్ సర్జరీస్ లేకపోతే P R K surgeries maximum number entire కంట్రీలో, ఎంటైర్ ఏషియాలో మనకి రికార్డ్ ఉంది. So refractive surgeries, retina surgeries, cataract surgeries, దాంట్లో ఇన్నోవేటివ్ ఐడియాస్ ఈ గ్రూప్లో ఉంది.